మీ నాన్నగారు నాకు క్యాజెట్ ఇచ్చారు. ఏనాటికైనా నువ్వు వస్తే అది చూపించమని చెప్పారు. ఆ క్యాజెట్లో మిగిలిన విషయాలు వారే చెప్పారు. అది ఇప్పుడు మనం చూద్దాం.
రా arunachalam, నువ్వు వస్తావని నాకు తెలుసు. నమ్మిన భక్తుల్ని వేడుకున్న వెంటనే వచ్చి ఆదుకునే నా దైవం, నా కుమారస్వామి నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. విధి నిన్ను మీ అమ్మని నా నుంచి దూరం చేసింది. మీ అమ్మ మీనాక్షి ఒక పేద కుటుంబంలో పుట్టింది. మా నాన్నగారి ఇష్టానికి విరుద్ధంగా ఎవరికి తెలియకుండా నేను ఆవిడ్ని వివాహం చేసుకున్నాను. నువ్వు కడుపున పడ్డావు. మా నాన్నగారికి చెప్పి ఊరు వాడ తెలిసేట్టు ఇంటికి తీసుకొద్దాం అనుకున్నప్పుడు ఒక ముఖ్యమైన పనొచ్చి నేను మలేషియా వెళ్లాల్సి వచ్చింది. నేను ఓడలో ప్రయాణిస్తున్నప్పుడు తుఫాను వచ్చి ఓడ తలకిందులైంది. అందరూ చనిపోయారు, ఈ దురదృష్టవంతుడు తప్ప. నేను చనిపోయానని అందరూ అనుకున్నారు. నేను తిరిగి రావడానికి ఐదారు నెలలైంది. నేను వచ్చి రాగానే తిన్నగా మీనాక్షి కోసం వెళ్ళాను. అక్కడ తను లేదు. తను రాసిన ఉత్తరమే వాళ్ళ నాన్న దగ్గర ఉంది. ఆ ఉత్తరంలో నేను ఒకరిని పెళ్లి చేసుకున్నాను, నాకు మగబిడ్డ పుట్టాడు, పేరు arunachalam అని పెట్టాను. నా భర్త ఇప్పుడు ఈ లోకంలో లేరు. వారు లేని లోకంలో నేను బతకలేను. దయచేసి నా బిడ్డ కోసం ఎవరూ వెతకండి అని అందులో రాసింది. ఆ ఉత్తమి నా భార్య, మీ అమ్మ మీనాక్షి. మీ అమ్మ నువ్వు చూడలేదుగా, అటు చూడు. ఆనాటి నుంచి నేను నిన్ను వెతకని రోజు లేదు, వెతకని చోటు లేదు. కానీ నువ్వు దొరకలేదు. మీనాక్షి లేని చోట నేను ఉండలేకపోయాను. అందుకనే విదేశాలకు వచ్చాను. ఆ తర్వాత పెళ్లి చేసుకోలేదు. ఎన్నో వ్యాపారాలు చేశాను. కోటాను కోట డబ్బు సంపాదించాను. నాకెందులోనూ మనశ్శాంతి కలగలేదు. నాకు కలిగిన మనశ్శాంతల్లా వేలాది మందికి పని కల్పించగలిగాను. లక్షలాది పేద ప్రజలకు సహాయం చేయగలిగాను. అదొకటే. నేను పెద్దవాడిని అవుతున్నాను. నువ్వు ఈ క్యాసెట్ చూసేటప్పటికి నేను ప్రాణాలతో ఉంటాను ఉండను నాకే తెలీదు.
Sir.
No, thank you, thank you.